రాష్ట్రంలోని స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులకు ప్రభుత్వం ఆరోగ్య భద్రత కల్పిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చెప్పారు. మహిళా సంఘాల సభ్యులకు యూనిక్ నెంబర్ లేదా క్యూఆర్ కోడ్ కలిగిన ఒక గుర్తింపు కార్డు జారీ చేసే విధానం అమల్లోకి తేవాలని అధికారులకు సూచించారు. ఆరోగ్య, ఆర్థికపరమైన వివరాలతో కూడిన డేటాబేస్ తయారు చేసి అందరికీ ఆరోగ్య పరీక్షలు చేయించాలని చెప్పారు. హైదరాబాద్ వీహబ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమెన్స్ యాక్సిలరేషన్ ప్రోగ్రాంను ప్రారంభించారు. కార్యక్రమం ఆవరణలో స్వయం సహాయక సంఘాల మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. మహిళా సంఘాలతో కలిసి పనిచేయడానికి సంబంధించి వివిధ సంస్థలకు మధ్య కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలను ముఖ్యమంత్రి సమక్షంలో మార్చుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలను ప్రోత్సహించాలి, వారిని ఆర్థికంగా నిలబెట్టాలి, ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు వెళుతున్నారు. గడిచిన ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా నిలబెట్టాలన్న లక్ష్యంతో ప్రభుత్వం రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని సంకల్పించిందని తెలిపారు. తెలంగాణ 1 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యం సాధించాలంటే రాష్ట్రంలో కోటి మంది మహిళలు కోటీశ్వరులు కావాలని, ఆ లక్ష్య సాధనలో భాగంగానే మహిళలకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని, మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం ద్వారా ఒక్కో మహిళకు నెలకు దాదాపు 5,000 రూపాయల మేరకు ఆదా అయిందని, ఆర్టీసీ కూడా లాభాల బాట పట్టిందని చెప్పారు. ఆర్టీసీ ద్వారా నడుపుకోవడానికి మహిళల గ్రూపులకు ఇప్పటికే 150 బస్సులను కేటాయించామని, 600 బస్సుల్ని వెంటనే తీసుకుని నడిపించాలని, అవసరమైతే భవిష్యత్తులో మరిన్ని కేటాయిస్తామని చెప్పారు. 500కే సిలిండర్, పాఠశాలల నిర్వహణ మహిళా సంఘాలకే అప్పగించామని, పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు 1,30,00,000 యూనిఫామ్ డ్రెస్సులు బాధ్యత కూడా వారికే అప్పగించామని, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు మాత్రమే నిర్వహించే వ్యాపారాల్లో సైతం మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఆడపడుచులకు పెట్రోల్ బంకులు పెట్టుకునే అవకాశం కల్పిస్తున్నామని, 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తికి మహిళా సంఘాల్ని ప్రోత్సహించి రాష్ట్ర విద్యుత్ శాఖ ద్వారా ఒప్పందాలు చేస్తున్నామని చెప్పారు. ప్రఖ్యాత సాఫ్ట్వేర్ కంపెనీలున్న హైటెక్ సిటీ దగ్గరలో 3.5 ఎకరాల స్థలంలో మహిళా సంఘాల ఉత్పత్తులను మార్కెటింగ్ చేసుకునే సౌలభ్యం కల్పించామన్నారు. ఇలా ప్రతి చోట ప్రతి సందర్భంలోనూ మహిళలకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నామని, మహిళా శక్తిని ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గతేడాది 20,000 కోట్ల మేరకు బ్యాంకుల నుంచి రుణాలు అందిస్తే ఒక్క రూపాయి కూడా ఎగవేయకుండా ఎంతో ఆర్థిక క్రమశిక్షణతో తిరిగి చెల్లించారని కొనియాడారు. స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఇస్తున్న గుర్తింపు కార్డు స్థానంలో ఒక యూనిక్ ఐడి కార్డు జారీ చేయడానికి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాలని, ముఖ్యంగా మహిళలకు అవసరమైన హెల్త్ చెకప్ చేయించడం, హెల్త్ ప్రొఫైల్స్ తయారు చేయించడం, ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత సహాయం అందించడం కాకుండా వైద్య పరీక్షలు నిర్వహించడం ద్వారా ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా సహాయం అందించవచ్చని అన్నారు. పట్టణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున సభ్యులను మహిళా సంఘాల్లో చేర్పించాల్సిన అవసరం ఉందని, ఆడబిడ్డలు వ్యాపారాల్లో నిలదొక్కున్నప్పుడే కుటుంబాలు ఆర్థికంగా నిలబడతాయని, 1967లో చైనాతో, 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగిన సందర్భంగా ఇందిరాగాంధీ మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారని, మహిళా శక్తి అండగా ఉంటే దేశం అభివృద్ధి పథం వైపు నడుస్తుందని ముఖ్యమంత్రి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో పాటు వీహబ్ ప్రతినిధులు, వివిధ సంస్థల మహిళలు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇందిరా మహిళా శక్తి 1967లో ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు మహిళా శక్తిని ప్రపంచానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చూపించారు. 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మహిళా శక్తిని ప్రపంచానికి నిరూపించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన యుద్ధాలలో ఈ దేశాన్ని గెలిపించిన శక్తి మహిళా శక్తి. మహిళా శక్తిని ఎప్పుడు కూడా మా పార్టీ, మా ప్రభుత్వం తక్కువ అంచనా వేయలేదు. సుదీర్ఘమైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు బాధ్యత నెరవేర్చి 10 సంవత్సరాలు యూపీఏ 1, యూపీఏ 2 ప్రభుత్వాలను తీసుకురావడమే కాకుండా right to education act, right to information act, food security act ఇలాంటి అత్యంత పారదర్శకమైన చట్టాలను శ్రీమతి సోనియా గాంధీ గారు తీసుకొచ్చి మహిళల యొక్క శక్తిని నిరూపించి మహిళలే ఈ దేశానికి ఆదర్శం, మహిళా శక్తి అండగా నిలబడితే ఈ దేశం అభివృద్ధి పదం వైపు నడుస్తుంది అని చెప్పి నిరూపించిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం. ఈరోజు కూడా మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అప్పటి వరకు నిర్లక్ష్యానికి లోనైన స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా నిలబెట్టాలి. మహిళ ఆర్థికంగా నిలబడితే, ఒక్క మహిళ ఆర్థికంగా నిలబడితే ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆర్థికంగా నిలబెడుతుంది. అలాంటి ఒక మహిళ కుటుంబాన్ని నిలబెడితే కోటి మంది మహిళలు తెలంగాణలో ఆర్థికంగా నిలబడి కోటి మంది మహిళలు కోటీశ్వరులు అయితే తెలంగాణనే ఈ దేశానికి ఆదర్శం అవుతుంది. ఈ దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టాలి అని అంటే తెలంగాణ రాష్ట్రం $1 ట్రిలియన్ ఎకానమీకి అభివృద్ధి చెందాలి అని అంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చెయ్యాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇంతమంది మహిళల్ని ఇక్కడికి పిలిపించి ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రోత్సహించే పనిచేస్తున్నాం. మీ అందరికీ తెలిసి ఇక్కడికి వచ్చిన మహిళలకు గతంలో మీరందరూ పండుగకు అమ్మగారింటికి వెళ్ళాలన్నా ఇంకేదైనా కార్యక్రమాలకు అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇంట్లో బస్ ఛార్జీలు అడగాలి. ఇంటాయన లేదు అని అంటే మీరు వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా, అమ్మవారిని దర్శించుకోవాలన్నా, అమ్మగారింటికి వెళ్ళాలన్నా ఆర్టీసీలో మీరు ఎక్కడ చేయి చూపించినా అక్కడ ఆపి మీరు కావాల్సిన దగ్గర దిగడానికి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మా మహిళా సోదరిమణులకు అందించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మహిళలకు ఒక ప్రత్యేక నజరాన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చారు.
దాదాపుగా ఇప్పటికీ 16-17 నెలల్లో 5,200 కోట్ల రూపాయలు ఈరోజు ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరిగింది. మా మహిళలు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకోవడం వల్ల ఆడబిడ్డలకు ఒక్కొక్కరికి దాదాపుగా నెలకు 5,000 రూపాయలు ఆదాయం మిగలడమే కాకుండా ఆర్టీసీ కూడా ఈరోజు లాభాల బాటల్లో నడుస్తుంది. ఈరోజు ఆడబిడ్డలకు 500 రూపాయలకు సిలిండర్ అందించిన ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో, ముఖ్యంగా తండాలలో, గూడాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పాఠశాల నిర్వహణ పెత్తనమంతా కూడా ఈ అమ్మల చేతుల్లో పెట్టాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో చదువుకుంటున్న పిల్లలు వాళ్ళ పిల్లలే. మరి వాళ్ళ పిల్లలు స్వయంగా చదువుకుంటున్న పాఠశాలల నిర్వహణ ఆడబిడ్డల చేతుల్లో ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనతోటి అప్పటి వరకు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న ఈ పాఠశాలల్ని ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఆడబిడ్డలకి అందుబాటులోకి తెచ్చినాం. ఇదే కాదు, ఈరోజు దాదాపుగా 1,30,00,000 డ్రెస్సులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు కుట్టించే బాధ్యత గతంలో ఇవన్నీ కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చేది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలల్లో చదువుకుంటున్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి బట్టలు కుట్టే కార్యక్రమాన్ని మహిళా సంఘాలకు అందించడం ద్వారా ఈరోజు మహిళల్ని ఆర్థికంగా నిలబెట్టడమే కాదు, స్థానికంగా స్కూళ్ళు తెరిచిన మొదటి రోజే 65 లక్షల డ్రెస్సులు కుట్టి విద్యార్థులందరూ కూడా అందించడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా అక్టోబర్ నవంబర్ వస్తే కానీ వాళ్ళకి బట్టలు ఇచ్చేవాళ్ళం కాదు. కానీ మహిళలకు ఆ బాధ్యత అప్పచెప్తే ఈరోజు సరైన సమయంలో మహిళలు ఈరోజు ఆ పాఠశాలల్లో ఉండే విద్యార్థిని విద్యార్థులకు బట్టలు స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పాఠశాలల్లో పెట్టే మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, రెసిడెన్షియల్ అండ్ వెల్ఫేర్ స్కూల్స్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలో కూడా నిన్న మొన్న నేను సమీక్ష చేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చిన. ప్రైవేట్లో కొనుగోలు చేస్తున్న కూరగాయలు కావచ్చు, పాలు కావచ్చు, ఇతర నిత్యావసర వస్తువులు అన్నిటిని కూడా మహిళా సంఘాల నుంచే కొనాలి, మహిళా సంఘాలను వ్యాపారంలో ప్రోత్సహించాలన్న ఆలోచనతోటి ఈరోజు మహిళలకే అందించడం జరిగింది. ఇంతకుముందు దివ్య రాజేంద్రన్ గారు చెప్పినట్టు పెట్రోల్ వ్యాపారము అని అంటే, పెట్రోల్ బంకులు అంటే రిలయన్స్ గుర్తొస్తుంది, సోలార్ పవర్ అంటే అంబానీ గుర్తొస్తాడు. అదానీ అంబానీలు పెట్రోలియం బిజినెస్కు, సోలార్ పవర్ బిజినెస్కి మారుపేరైతే ఈరోజు మా ఆడపడుచులకు మీకు పెట్రోల్ బంకులు పెట్టుకునే అవకాశం ఇచ్చే నారాయణపేటలో నూతనంగా ఆడబిడ్డల చేత పెట్రోల్ బంకు నిర్వహించడానికి ఈరోజు మా ప్రభుత్వం అనుమతి ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించింది. అదేవిధంగా అదానీ చేతుల్లో ఉండే సోలార్ పవర్ ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి చేసే ఒప్పందాలని రాష్ట్ర విద్యుత్ శాఖ ద్వారా మహిళా సంఘాలకు ఈరోజు ఒప్పందాలు చేయించి సోలార్ పవర్ ఉత్పత్తి చేసే వ్యాపారాన్ని ఈరోజు ఆడపడుచులకు అందించడం జరిగింది. ఈరోజు అదానీలతో, అంబానీలతో పెట్రోల్ బంక్ల వ్యాపారం నుంచి మొదలు పెడితే సోలార్ పవర్ జనరేట్ చేసే వ్యాపారాల వరకు ఈరోజు ఆడబిడ్డల చేతుల్లో పెట్టినాం. ఇదే కాదు, ఈరోజు హైటెక్ సిటీ లేకపోతే రాయదుర్గం ప్రాంతం వెళ్తే విప్రో, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ లేదా మల్టీనేషనల్ కార్పొరేట్ కంపెనీల ఆఫీసులు, సంస్థలు ఉన్నాయి. అక్కడ వ్యాపారం చెయ్యాలన్నా చిన్న కొట్టు పెట్టుకోవాలంటే కూడా కోట్ల రూపాయలు కావాలి. అలాంటి హైటెక్ సిటీ పక్కనే 3.5 ఎకరాల స్థలాన్ని ఈరోజు మహిళా సంఘాలకిచ్చి వాళ్ళు ఉత్పత్తి చేసే వస్తువులను అక్కడ మార్కెట్ చేసుకోవడానికి 106 స్టాల్స్ను పెట్టి 3.5 ఎకర్స్ 100 కోట్ల రూపాయలు ఉన్న భూమిని ఈరోజు మహిళా సంఘాలకు, ఇందిరా మహిళా శక్తికి ఈరోజు మనం కేటాయించడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో జరుగుతున్న ప్రపంచ వరల్డ్ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్లో ఉండేవాళ్ళు కూడా నాకు తెలిసి 21 తారీఖు రోజు మీ దగ్గరికి ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ చూడడానికి, ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ మీ స్టాల్స్ చూడడానికి 21 తారీఖు రాబోతున్నారు. ఈ రకంగా అది పెట్రోలియం బిజినెస్ కావచ్చు, సోలార్ పవర్ బిజినెస్ కావచ్చు, లేకపోతే కార్పొరేట్ స్కూల్స్ నడిపినట్టుగా గవర్నమెంట్ స్కూల్స్ నడిపే విషయంలో కావచ్చు, ప్రతి దగ్గర ఈరోజు ఆడబిడ్డల్ని ప్రోత్సహించాలి, ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలి. ఆడబిడ్డలు ఆర్థికంగా నిలబడ్డప్పుడే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పురోగతి ముందుకు వెళ్తుందని సంపూర్ణంగా మా ప్రభుత్వం విశ్వసిస్తున్నది. అందుకే వీహబ్కి సీతన్ సీఈఓగా నియమించిన తర్వాత తీసుకుంటున్న కార్యక్రమాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా ప్రోత్సహిస్తుంది.